ఈరోజు కొత్త రకాలు వచ్చాయండి గార్డెన్లో. డ్రాగన్ అయితే ఈ సీజన్లో సెకండ్ టైం అండి. ఫస్ట్ అయితే ఒకటే వచ్చింది. సో ఈసారి అయితే 4 రెడీగా ఉన్నాయి. మంచి కలర్ వచ్చాయి. ఇంకా కలర్ రాకుండా అయితే ఇంకొంచెం టైం పట్టేవైతే చాలా వచ్చాయండి. ఇంకా ఇదిగోండి, ఇవన్నీ వెనక నుంచి పోతా వచ్చినవి. ఏరైతే చాలా వచ్చాయండి డ్రాగన్స్ అయితే. ఇంకా ఇప్పుడు బడ్స్ కూడా ఇంకా వస్తున్నాయి. ఈ కొన్ని పండాయి, రెడీగా ఉన్నాయి హార్వెస్ట్కి, కొన్ని పచ్చగా ఉన్నాయి, కొన్ని ఏమో ఇంకా బడ్స్ వస్తున్నాయి. ఇదేమో మా పనమ్మాయి వాళ్ళ అమ్మాయి తీసి పడేసిందండి. చాలా రోజులు చిన్నగా ఉన్నప్పుడే ఒక 2 ఇట్లాగే తీసి పడేసింది. అవి అయినా సరే కలర్ వచ్చేసాయి చూడండి. వీటితో పాటు అవి కలర్ వచ్చేసాయి. చెట్టుకుంటే సైజ్ వచ్చేది, పాడైపోయినాయి అన్నమాట ఇప్పుడు.
నమస్తే అండి, నేను aruna. ఈరోజు మన గార్డెన్లో చాలా రకాల కూరగాయలు హార్వెస్టింగ్ రెడీగా ఉన్నాయి. హార్వెస్ట్ చేసుకుందాం. అలాగే వీడియోకి లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే హార్వెస్ట్ చేసేద్దాం.
ఇది పింక్ అండి, పింకు డ్రాగన్ ఫ్రూటు. 2 కలర్స్ ఉన్నాయి, వైట్ ఉన్నాయి. వైట్ ఎందుకో లేటుగా ఇప్పుడు పూత స్టార్ట్ అయిందనమాట. పింక్ ఏమో హార్వెస్ట్ చేసేటప్పటికి వైట్ ఇప్పుడు వస్తున్నాయి. రావేమో అనుకున్నాను వీటితో పాటు రాకపోతే, కానీ ఇప్పుడైతే అవి కూడా బాగానే వచ్చాయండి. ఇవైతే చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటాయి. సైజ్ కూడా చూసారా ఎంత మంచి సైజ్ వచ్చాయో. ఇవి థాయి పింక్ డ్రాగన్ ఫ్రూట్. ఈ స్టెమ్స్ ఈ వెబ్సైట్లో అవైలబుల్గా ఉంటాయండి, దొరుకుతాయి హాసా ఫార్మ్లోని. కానీ చాలా టేస్టీగా ఉంటాయి, చాలా జ్యూసీగా ఉంటాయి. సైజ్ కూడా చూసారా నిండుగా ఎంత మంచి సైజ్ వచ్చాయో. ఇదిగోండి, ఈరోజు అయితే 4 హార్వెస్ట్ చేసుకున్నాం. ఇంకా చిన్న చిన్నగా అయితే చాలా ఉన్నాయండి, ఇంకొక 10-15 వరకు ఉన్నాయి. ఒక 2-3 పాడైపోయాయి. ఆ చిన్న పాపకి తెలియక కాస్త చిన్నగా ఉండేటప్పుడే తీసేసి పడేసేదనమాట. అలా కొన్ని పోయాయి. తర్వాత బీరకాయలు వచ్చాయి, ఈరోజు హార్వెస్ట్ చేసుకుందాం. ఈరోజు ఎక్కువగా తీగజాతి కూరగాయలే గార్డెన్లో ఉన్నాయండి. ఈ పాదుకి చూడండి చిక్కుడుకాయలు స్టార్ట్ అయ్యాయి, సన్నగా పొడుగ్గా గుత్తులు గుత్తులుగా కనిపిస్తున్నాయి కదా. ఇది పడి వచ్చిందని చెప్పాను, గార్డెన్లో సీడే అయి ఉంటుంది. ఏప్రిల్లో ఎప్పుడో వచ్చిందండి ఇది. ఇప్పుడైతే చక్కగా కాయలైతే చాలా గుత్తులు గుత్తులుగా వస్తున్నాయి. ఇదిగోండి ఇక్కడ కూడా ఆ పై వరకు చాలా ఉన్నాయి కాయలు అయితే చాలా వచ్చాయి.
ఈరోజు బీరకాయలు అయితే కొంచెం బాగానే వచ్చాయండి, లాంగ్ వచ్చాయి అన్నీ. దేశీవాలి వచ్చాయి, ఒకటి ఒకటి అన్ని రకాలు వచ్చాయి. ఒక్కొక్కటి, ఒకటి దేశవాళీ ఒక రెండు, గుత్తి బీర కొన్ని, ఈ పొడుగు బీర కొన్ని, ఇంకా చిన్నగా ఉండే కాయలు అయితే ఉన్నాయి. నెక్స్ట్ హార్వెస్ట్కి ఇంకా ఎక్కువ వస్తాయి. ఇది దేశీ అండి, ఇది కూడా దేశీనే. ఇవి కొంచెం పొట్టిగా ఉంటాయి. అలాగే పొట్ల, ఇది కిచెన్ వేస్టేజ్తో నింపాను కదండి బ్యాగు, దాంతో వచ్చిందనమాట ఈ మొక్క. ఏరైతే నేను ఇంకా పొట్లు పెట్టలేదు. ఎంత బాగా వచ్చిందో చూడండి. ఒక 5 కాయలు వచ్చాయి, 2 అయితే చిన్నగా ఉన్నాయి, 3 అయితే ఈరోజు హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇది పిచ్చుక పొట్ల వైట్. తర్వాత ఇది బర్డ్ నెస్ట్ బాటిల్ గార్డ్ అండి. మనం చాలా రకాలు హార్వెస్ట్ చేసుకున్నాం కదా, ఇది అయితే ఫస్ట్ టైం అనమాట ఈ వెరైటీ. ఇంకా ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినట్టు ఉన్నాయి, పెట్టిన అన్ని రకాలు వచ్చాయండి కాయలు. ఇది వెనక నుంచి పెట్టాను. చాలా క్యూట్గా ఉన్నాయి కదా చిన్నవి, ఇంకా సైజ్ వస్తాయి కానీ నేనే లేతగా ఉండేటప్పుడు తీసుకుంటే బాగుంటాయి అని చెప్పేసి చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయో. వీటితో పాటు ఈ చారల సొరకాయలండి, ఇవి కూడా ఒక హాఫ్ హాఫ్ కేజీ ఉంటాయి ఈరోజు. ఇవే హార్వెస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే మరీ పెద్ద వచ్చినా అవి వేస్ట్ అయిపోతున్నాయి, సగం సగం కట్ చేయడం అట్లాగా. సో ఇవి ఎవరికి ఇచ్చినా ఇలాగ ఒక కాయ ఇచ్చేయచ్చు, మనం వండుకున్న ఒక పూటకైతే ఒక కాయ అయితే అలా సరిపోతుంది. ఎంత లేతగా ఉన్నాయండి. ఇలా ఉండేటప్పుడు మనం పాలు పోసి వండుకున్నా, మామూలుగా పొడులు వేసి ఫ్రై చేసుకున్నా చాలా టేస్టీగా ఉంటాయి చూడండి. ఇవి కూడా ఎంత ముద్దుగా ఉన్నాయి కదా. అలాగే కనుపు చిక్కుళ్ళు అండి, గుత్తులు గుత్తులు చూసారా. కాకపోతే ఇంకా గింజ కట్టలేదు. ఈ కనుపు చిక్కుడు ఏంటంటే గింజే టేస్ట్ అనమాట. సో బాగా ముదిరిన కాయలు మాత్రం తీసుకుందాము, అన్నీ తీసేయకుండా గింజ ఏవైతే కట్టాయో అవి మాత్రమే ఈరోజు హార్వెస్ట్ చేస్తాను. మిగతా మళ్ళీ నెక్స్ట్ ఇంకొక 1 వీక్కి మళ్ళీ బాగా రెడీ అవుతాయి అన్నమాట. కానీ ఇది అన్ని కాలాల్లో వస్తుంది, చాలా మంచి ఈల్డ్ వస్తుంది. చూసారా కాయలు ఎంత బాగున్నాయి, గుత్తులు కూడా చూడండి ఎలా వచ్చాయో. కాకపోతే ఈ పువ్వులు కాయలు ఉండేటప్పుడు మనం కోసేటప్పుడు కొన్ని పువ్వులు కూడా రాలిపోతూ ఉంటాయి.
ఈ తీగల మధ్యలో ఉంటాయండి, సరిగ్గా కనిపించవు, మనం వెతుక్కుంటూ కొయ్యాలి. చూసారు ఇప్పుడు మనం సొరకాయలు, బీరకాయలు ఇవన్నీ ఎంత ఫాస్ట్గా హార్వెస్ట్ అయిపోయిందో. ఈ చిక్కుళ్ళు, దొండ ఇలాంటివి వచ్చేటప్పుడు మాత్రం అంత స్లోగా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇవన్నీ వెతికి వెతుకుతూ కొయ్యాలి. రెండోది గుత్తులు ఒకేసారి తీసేయడానికి అవ్వదు, ముందు వచ్చే కాయలు ముదురుతాయి, వెనక నుండి వచ్చే కాయలు ఇంకా లేతగా ఉంటాయి. ఇదిగోండి, గింజ గట్టిగా కనిపిస్తేనే మనం తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కానీ ఒక గుత్తుకి గుప్పిడేసి కాయలు వస్తున్నాయి చూసారా, ఒకసారి చెయ్యి నిండిపోయినన్ని కాయలు వస్తాయి. ఇంక ఈ లోపల కూడా సొరకాయలు ఉన్నాయండి, క్యూట్గా చిన్నగా ఉన్నాయి. మరీ చిన్నవని తీయలేదు కానీ అవి కొన్ని పాలినేషన్ చేయకుండానే ఈ పక్కనే నేను చూసుకోలేదు. కానీ ఏవో ఒకటి గార్డెన్లో ఉంటాయి కదా ఈ హనీ బీస్ ఇవి అవి, వాటి వల్ల పాలినేషన్ అయినట్టుంది. నెక్స్ట్ హార్వెస్ట్కి మళ్ళీ సొరకాయలు ఉంటాయి, బీరకాయలు ఉంటాయి, చిక్కుళ్ళు ఉంటాయి. నెక్స్ట్ ఏంటంటే ఎప్పుడూ ఉంటాయి మన గార్డెన్లో, 365 రోజులు కూడా ఏ సీజన్కి ఆ సీజను ఎప్పుడూ వస్తూనే ఉంటాయి. కాకపోతే ఒకప్పుడు అన్నీ కొత్త కొత్త రకాలు ట్రై చేసేదాన్ని. ఈసారి అయితే మనం ఏవి తింటామో అవే వేస్తున్నాను. ఎందుకంటే చాలా శ్రమ, కష్టపడాలి, ఖర్చు కూడా చాలా అవుతుంది. ఈ ఫర్టిలైజర్కి ఇవి అవి అన్ని రకాలు వేయడానికి, ఆ బ్యాగ్స్ లేయర్ మెథడ్లో నింపడానికి ఇదంతా చాలా పెద్ద టాస్క్. ఏదో వెరైటీ కోసం వేస్తే కొన్ని కొన్ని నచ్చేవి కాదనమాట. చూడ్డానికి బాగానే ఉండేవి, టేస్ట్ నచ్చేది కాదు. సో నచ్చనివి ఇంత కష్టపడి పెంచామా అన్న ఒక బాధ అయితే ఉండేదన్నమాట. అంటే మినిమం టేస్ట్ కొన్ని, ఇప్పుడు winged beans, purple winged, purple కానీ గ్రీన్ కానీ ఏమైనా వింగ్డ్ బీన్స్, అలాగే ఎయిర్ పొటాటో ఇలాంటివి పర్వాలేదు కానీ మరీ అంత మళ్ళీ మళ్ళీ తినాలి అనిపించే అంత టేస్ట్ అయితే మాకైతే అనిపించలేదు మరి. అందుకే అలాంటివి కొన్ని తగ్గించాను అనమాట. తగ్గించేసి ఏవైతే ఎక్కువ ఈల్డ్ వస్తున్నాయో, ఏవైతే ఎక్కువ టేస్టీగా ఉన్నాయో, ఇంట్లో అందరూ ఇష్టపడేవి తింటున్నారో ఇంకా అవి పెట్టడం మొదలుపెట్టాను. దానివల్ల ఏంటంటే కొత్త రకాలు తగ్గాయి, రెగ్యులర్గా వాడుకునే రకాలు పెరిగాయి. బీర ఒకటి బాగా తింటారు, బీన్స్ సీజన్లో ఆ కాలాల్లో బీన్స్, చిక్కుళ్ళు, బీర, సొరకాయలు కూడా తక్కువే తినేది. వెరైటీ కోసం పెట్టాను కానీ వారంకి ఒక కాయ అయితే ఓకే, మరీ ఇన్నిన్ని కాయలు ఇలాగ ఎవరు తినరు. ఊరికే ఉన్నవి ట్రై చేద్దాం, అసలు ఎలా వస్తాయి మన గార్డెన్లో, ఎలా వస్తాయి, ఎలా ఉంటాయో చూద్దామని ఒక క్యూరియాసిటీ అనమాట. ఇంకా సొరలో ఉన్నాయండి అన్నీ. ఈసారి అయితే నేను రౌండ్ షేప్లోనవే పెట్టాను, ఇంకా లాంగ్ వచ్చేవేవి ట్రై చేయలేదు అసలు. ఇంకా ఉంటాయి ఈ 3 ఫీట్ అని, 6 ఫీటు, 7 ఫీటు ఏవో ఇంకా ఇంకా ఉంటాయి, ఒక్కొక్క 5-6 రకాలైనా మనం ట్రై చేయొచ్చు. నెక్స్ట్ ఎప్పుడైనా చూద్దాం. ఈసారికి అయితే బోర్ కొట్టేసింది ఇంకా సొరకాయలు. ఇప్పుడు చిక్కుళ్ళు పెట్టుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ వింటర్ వచ్చేటప్పటికి ఏ రకాలైనా సరే బాగా వస్తాయి. ఇప్పుడు గార్డెన్లో కనుపు చిక్కుడు ఉంది. ఇది ఇప్పుడు వైట్ మీరు చూసారు కదా, గ్రీన్ లాంగ్ అక్కడ పైకి ఎక్కేసింది, అదొకటి స్టార్ట్ అవుతుంది. తర్వాత బెంగళూరు చిక్కుడు అని ఒకటి పెట్టాను, కాయలు వచ్చాక మీకు చూపిస్తాను. అది చాలా చిన్న మొక్కకి మంచి ఈల్డ్ వస్తుంది. అలాగే చెట్టు చిక్కుడు ఒకటి స్టార్ట్ అయ్యింది. తర్వాత వైట్ పెట్టాను, ఇంకా పూత రాలేదు కానీ సో నెక్స్ట్ అది అందుకుంటుంది. చిక్కుళ్ళు కూడా ఉన్నాయి. ఇవన్నీ అయ్యేటప్పటికి మళ్ళీ కొన్ని రకాలు పెట్టుకుంటే ఒకటి హార్వెస్ట్ ఆగిపోతే ఒకటి వస్తుంది. చూసారా ఎంత బాగున్నాయి, ఎన్ని కాయలు వచ్చాయో. నిజంగా కనుపు చిక్కుడు అయితే ఎక్సలెంట్ అండి, టేస్ట్ అయినా హార్వెస్ట్ అయినా. చాలా రకాలు పెట్టి పెట్టి ఎక్స్పెరిమెంట్లు చేసి ఫైనల్గా ఏవి ఈల్డ్ వస్తున్నాయి, ఈల్డ్ కూడా ఇంపార్టెంట్, టేస్ట్ కూడా ఇంపార్టెంట్ కదా మనకి. సో అలాంటివి సెలెక్ట్ చేసుకొని ఇప్పుడు వాటినే ఎక్కువగా గ్రో చేయడం మనకి యూజ్ఫుల్గా ఉంటుందన్నమాట. కూరగాయలకి 365 రోజులు గార్డెన్లో ఏవో ఒకటి కాస్తూ ఉంటాయి. ఇదిగోండి ఈరోజు అయితే ఈ చిక్కుడుకాయలు వచ్చాయి. తర్వాత గ్రీన్ వంకాయలు అండి, ఇవి తగ్గాయి, అంటే ప్రూనింగ్ చేశాను. దాని తర్వాత మళ్ళీ చిగుళ్ళు వచ్చాక వస్తాయి. కానీ ఎన్ని వచ్చినా చాలా పొడుగు వస్తాయండి. ఈ గ్రీన్ అయితే మంచి సీడ్, ఇది గ్రీన్ లాంగ్ అయితే ఇవి వచ్చినా చాలు కదండి కూరకి సరిపోతే. ఒక 6-7 కాయలు వచ్చినా చాలా పెద్ద సైజు వస్తాయి కాబట్టి ఈజీగా ఒక ఫ్యామిలీకి అయితే సరిపోతాయి. ఆ చివర ఒక చెట్టు ఉంది కదా, అక్కడ ఒకటో రెండో కాయలు ఉన్నాయి, కోసుకుందాం వంకాయలు. ఇవన్నీ చిక్కుడు, చెట్టు చిక్కుడు అండి. ఇక్కడ చూసారా గుత్తులు ఎలా కనిపిస్తున్నాయో. ఇంకా గింజ బాగా ఫామ్ అవ్వలేదు, అందుకని ఈరోజు అయితే హార్వెస్ట్ చేయట్లేదు. ఇదిగోండి ఈరోజు అయితే ఈ వంకాయలు వచ్చాయి. ఇవి చెట్టు చిక్కుడు చూసారా ఎలా వచ్చాయి గుత్తులు. ఇంకా పూత అనమాట, ఒక బ్యాగ్లో పూత. తర్వాత ఇది బెంగళూరు చిక్కుడు అని పెట్టానండి. చూద్దాం కాయలు వచ్చాక మీకు మళ్ళీ వీడియోలో చూద్దరు. కానీ పూత అయితే చూసారా మనకి బెండ అయితే ఎలాగైతే కింద నుంచి స్టార్ట్ అయిపోతుందో పూత అలాగే అండి. పూత కాయలు వస్తూనే ఇది క్రీపర్ పెరుగుతుందనమాట. సో పైన తీగలు చాలా చిన్నగానే ఉన్నాయి, కిందకి మాత్రం చక్కగా ఎంత బాగా పూత వచ్చిందో చూసారా, తెల్లగా పూలు ఉన్నాయి. ఇదిగోండి లోపల గుత్తులు గుత్తులు ఎలా కనిపిస్తున్నాయో. ఇది క్రీపర్ వెరైటీనే, కాకపోతే చెట్టు పెరుగుతూ ఒక పక్క అదే పూత కాయతో పాటు చెట్టు పెరుగుతుందనమాట. చాలా చిన్న ప్లాంట్కే కాయలు వస్తాయి.
చూద్దాం వచ్చాక. వర్షం వచ్చేలా ఉందండి ఇంకా, అందుకోసం ఇంకా కాకరకాయలు అవి ఉన్నాయి కానీ దొండకాయలు కాకరకాయలు నెక్స్ట్ చేసుకుందాం. ఈ రోజుకైతే ఇదిగోండి 4 డ్రాగను, ఇవి బర్డ్ నెస్ట్ బాటిల్ గార్డు, ఇవేమో చారల బాటిల్ గార్డు, సో ఇవి పొట్లకాయలు, బీరకాయలు. బీరకాయలు అయితే చాలా లేతగా ఉన్నాయండి ఈరోజు. వీటితో పాటు కనుపు చిక్కుళ్ళు, కనుపు చిక్కుళ్ళు అయితే హైలైట్, ఎప్పుడు బాగా వస్తాయి మనకి. ఇదిగోండి కొన్ని గ్రీన్ వంకాయలు. చూసారు కదా ఈ హార్వెస్ట్ మీకు అందరికీ నచ్చింది అనుకుంటాను. ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరికొన్ని హార్వెస్ట్ చేసుకుందాం, ఎందుకంటే వర్షం వచ్చేలా ఉంది, కొంచెం మేఘాలు అవి ఎక్కువ వచ్చేస్తున్నాయి, మళ్ళీ సగం సగంలో హార్వెస్ట్ అయిపోతుంది. అందుకే అయినంత వరకు ఈరోజు చేస్తానన్నమాట.